గారి విజయాన్ని కాంక్షిస్తూ ఏర్పాటు చేసినటువంటి సభకి అధ్యక్షత వహించినటువంటి రఘురామరెడ్డి గారు, మన అభ్యర్థి రఘువర్మ గారు, వేదిక మీద ఉన్న అన్ని సంఘాల నాయకులకు కాలాతీతం అవుతున్నా సరే రఘువర్మ గారిని ఎలాగైనా గెలిపించుకోవాలనే పట్టుదలతో ఈ సభలో ఉన్నటువంటి మీ అందరికీ పేరు పేరున ఉద్యమాభినందనలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, పెద్దలారా, అన్ని విషయాలు మనకు తెలుసు, ఇప్పుడున్న పరిస్థితులు తెలుసు, పరిణామాలు తెలుసు, ప్రభుత్వము, ప్రభుత్వ వైఖరి, ప్రస్తుత ఎమ్మెల్సీ అన్నీ మనకు తెలుసు. ఇప్పుడు మన ముందున్నటువంటి తక్షణ కర్తవ్యం మీద మనందరం ఈ రోజు నుంచి దృష్టి పెడితే తప్పనిసరిగా మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధిస్తాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ విధానాలు అవన్నీ ఇప్పుడు మనం చెప్పడం కాదు, కానీ ఇవే ప్రభుత్వాలు మరలా అధికారంలోకి ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది వస్తాయి. విద్యారంగం పట్ల వాళ్ళకున్న వైఖరి ఏంటో క్లియర్గా చెప్పేశారు. Chandrababu Naidu self finance schools act తీసుకొస్తున్నానని ఆయన చెప్పారు. జగన్ గారు అమ్మఒడి నవరత్నాల్లో మరొక రత్నం చెప్పారు. వీటన్నిటిలో కూడా ఉన్న సారాంశం ఏంటంటే విద్యారంగాన్ని కార్పొరేట్ శక్తులకు అప్పగిస్తాం, ప్రభుత్వ పాఠశాలల్ని నిర్వీర్యం చేస్తాం అని చెప్పి వాళ్ళు స్పష్టంగా చెప్పారు. మన శ్రీనివాస నాయుడు గారు కూడా స్పష్టంగా చెప్తున్నారు, నేను ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి నేను అనుబంధ సభ్యుడిగా ఉంటాను, నన్ను మీరు అనవసరంగా అంటున్నారు తప్ప పార్టీల మీద మారిపోతున్నాయి, నన్ను ఏం చేయమంటారు, నేను ఎప్పుడు అధికార పార్టీకి అనుబంధంగా ఉన్న మనిషిని ఆయనే చెప్తున్నాడు. పార్టీలు క్లియర్గా వాళ్ళ అభిప్రాయం ఏంటి వాళ్ళు చెప్పేశారు, ఈయన కూడా క్లియర్గా తన అభిప్రాయం ఏంటి తను చెప్పేశాడు. ఇప్పుడు మనం ప్రభుత్వ పాఠశాలల్ని రక్షించుకోవాలా లేదా మనల్ని నమ్ముకుని మన సంఘం పట్ల గౌరవంతో అభిమానంతో మన సంఘాలు రక్షణగా ఉన్నాయని చెప్పి మన సభ్యులందరూ మన మీద ఎన్నో ఆశలతో ఉన్నాయి. కాబట్టి ఆ సభ్యుల యొక్క హక్కుల రక్షణ కోసం ఈరోజు నిలబడాలి, ప్రభుత్వ పాఠశాలలు నిలబెట్టుకోవాలి అనేటువంటి మహోత్తరమైన లక్ష్యం మన ముందు ఉంది. ఆ లక్ష్య సాధనకి ఈరోజు మనం ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వాలకు కానీ వారి తొత్తులకు కానీ మనం గుణపాఠం చెప్పవలసిన అవసరం ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో, ఉత్తరాంధ్రలో ఏమి జరగబోతుంది అనేది ఈరోజు రాష్ట్రం అంతా చూస్తున్నారు. తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు అక్కడ ఉన్నటువంటి ఉద్యమ అభ్యర్థుల పట్ల ఒక నిర్ణయానికి వచ్చున్నారు. ఇక్కడ కూడా పూర్తిగా ప్రభుత్వం యొక్క తొత్తు కదా, ఈ తొత్తుని మరలా ఉపాధ్యాయులు ముందుకు తీసుకొస్తారా లేదా ఉద్యమాలు చేసినటువంటి ఉద్యమ అభ్యర్థిని గెలిపిస్తారా అనేది రాష్ట్రం అంతా ఈరోజు చూస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి మనందరి మీద చాలా గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. ఆయన మాఫియింగ్ల ద్వారా, లాబియింగ్ల ద్వారా, రకరకాలైన పద్ధతుల ద్వారా ఏ పనైనా చేసేవచ్చు. ఉద్యమాలు అవసరం లేదు, ఉద్యమాలు అవసరం లేదు, వాటి కాలం చెల్లిపోయిందని చెప్పి ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఈ స్థితిలో ఉన్నాడంటే ఆంధ్ర రాష్ట్ర ఉపాధ్యాయ ఉద్యమం పెట్టినటువంటి భిక్ష ఇది. ఉపాధ్యాయ ఉద్యమాల వలన ఈరోజు ఇలాంటి స్థితిలో ఉపాధ్యాయులు ఉన్నాం. ఉపాధ్యాయ ఉద్యమం మాత్రమే హక్కులు రక్షిస్తుంది, ఉపాధ్యాయ ఉద్యమం మాత్రమే మన పాఠశాలలు రక్షిస్తుంది. ఇంకో షార్ట్ కట్ మెథడ్ లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మనందరం కలిసి ఉపాధ్యాయ ఉద్యమానికి, అదేవిధంగా ఉద్యమాల నుంచి వచ్చినటువంటి అభ్యర్థులకి ఎప్పుడూ ఉపాధ్యాయ లోకం వెన్నంటా ఉంటుందని చెప్పి నిరూపణ చేయవలసినటువంటి అవసరం ఎన్నికల ద్వారా మనం నిరూపించాలని నేను కోరుతూ ఉన్నాను. కాబట్టి ఈరోజు మనందరము కలిసి ఇంకా మరి కాస్త ఇప్పుడు పరిస్థితులు అయితే మనకు అనుకూలంగా ఉన్నాయి, కానీ కొన్ని విషయాలు ఇక్కడ వేదిక మీద చెప్పకూడదు. పరిస్థితులు మనకు అనుకూలంగా ఉన్నాయి, కానీ మన ఉపాధ్యాయుల దగ్గర ఇంకా మనం వెళ్ళాలి. మన కెపాసిటీ తగ్గినట్టుగా, అంటే మన స్పిరిట్కి తగ్గట్టుగా, మనకున్నటువంటి సామర్థ్యాలు తగ్గట్టుగా ఇంకా మనం కిందకి వెళ్ళవలసిన అవసరం ఉందని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఉపాధ్యాయుల్లో గందరగోళం సృష్టించారు. ఏపీటీఎఫ్ అంటే మీరు రఘువర్మ గారు అంటున్నారు, ఇంకొక ఆయన ఇంకొకళ్ళు అంటున్నారు, ఇదేంటని చెప్పి పాపం ఈ విషయాల మీద కూడా దృష్టి పెట్టినటువంటి కొంతమంది ఉపాధ్యాయులు ఉన్నారు. వాళ్ళది తప్పు కాదు, సంఘ నాయకులుగా మనమే చైతన్యాన్ని ఇవ్వలేకపోయాం. కాబట్టి ఈ క్లారిటీని మనం ఇవ్వాలి. అలాగే అన్నీ తీసుకొచ్చేస్తున్నారు కదా, అన్నీ వస్తున్నారు కదా, ఏమండి అటుపక్కంతా వాళ్ళు ఆయన వైపు వెళ్ళిపోయారట కదా, ఇటువైపు అయితే ఇటు వచ్చేసారట కదా, ఇల్లు ఏజెంట్స్ అంతా అటు అయిపోయిందట కదా, ఇల్లు అందరూ ఇటు సపోర్ట్ చేస్తారట కదా, మరి ఇలాంటివన్నీ అంటే మైండ్ గేమ్ ఆడుతున్నారు కిందని. వీటన్నిటికీ మన క్లారిటీ ఇవ్వాలి. క్లారిటీ ఇవ్వాలంటే మనందరం కూడా టీచర్ల దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు టీచర్ల దగ్గరికి మనందరం వెళ్ళాలి. మనందరికీ ఒక అందరూ ఉన్నారులే, పెద్ద సంఘాలు ఉన్నాయి, అందరం కలిసాం, మొత్తం అందరూ కూడా కలిసి తిరుగుతున్నారు. ఈ పరిస్థితుల్లో పర్లేదు మనం గెలిచేస్తామని చెప్పి మనకు ధైర్యం ఉంది, గెలిచేస్తాం. కానీ ఇలా కూర్చుంటే మనం అనుకున్నంత మెజారిటీ రాదు. మనం అందరం రేపటి నుంచే ఓ 15 రోజులు ఉంది, ఈ 15 రోజులు అందరూ మెడికల్లో పెట్టేయండి. ఏమైపోతుంది? లీవ్ నుండి మనకు ఉద్ధరించింది ఏట్లేదు, తర్వాత వచ్చింది ఏట్లేదు. ఉద్యమాలు బతుకున్నాయి. ఉద్యమ అభ్యర్థులకి ఉత్తరాంధ్ర ఉపాధ్యాయులు పట్టం కట్టారు. అవకాశవాదులని, ప్రభుత్వ తొత్తులని ఇంటికి పంపించారని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ కేంద్ర ప్రభుత్వానికి, ఇతర శక్తులకి మనం ఒక మెసేజ్ మనం ఇవ్వాలి ఎన్నికల ద్వారా. కాబట్టి అందరము కూడా ఈరోజు అన్ని సంఘాలు కలిసిన తర్వాత కూడా మనం ఏమాత్రమైనా సరే ఏమరపాటు ఉన్నామంటే అది సమాజానికి కూడా ఒక తప్పుడు సంకేతాలు ఇస్తుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనందరం కూడా అరమరికలు లేకుండా కష్టపడాలి. అందరం ఐక్యంగా ఉంటేనే భవిష్యత్తులో విద్యారంగాన్ని నిలబెట్టుకోగలం. అందరం ఐక్యంగా ఉంటేనే మన హక్కులు రక్షించుకోగలం. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్గా ఐక్యతకు పెద్దపీట వేసి అవసరమైతే 2 అడుగులు వెనక్కి తగ్గైనా మన ఉత్తరాంధ్ర నుంచి ఉద్యమాల అభ్యర్థిని, ఉద్యమం నుంచి వచ్చినటువంటి అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్తుని మరి రఘువర్మ గారికి మన ఇతర ఫ్యాప్టో బలపరిచినటువంటి అభ్యర్థిని గెలిపించుకోవడం కోసం ఈరోజు పనిచేయడం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తు సమస్యలన్నీ కూడా ఐక్య ఉద్యమాల ద్వారానే మనం పరిష్కరించుకుంటాం. టీచర్లందరిలో ఒక అభిప్రాయం ఉంది, మీరు విడివిడిగా కాదు అందరూ కలిసి పోటీ చేయండి, శ్రీనివాసులు ఓడించండి అని చెప్తున్న మన ఫ్యాప్టో జాతాల్లో పోరాటాలు అన్నింటిలో కూడా సగటు టీచర్ యొక్క అభిప్రాయం ఇది. అందువల్లనే ఐక్యతని సగటు ఉపాధ్యాయులు కోరుకున్నారు. కాబట్టి ఈరోజు యూటీఎఫ్గా కూడా ఒక అడుగు తగ్గైనా సరే మన ఉపాధ్యాయుల తాలూకా అభిష్టాల మేరకు ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మరి ఈరోజు ఈ నిర్ణయం తీసుకుని ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ కూడా మన శ్రేయోభిలాషులు చెప్పండి, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు చెప్పండి, కృష్ణా గుంటూరు జిల్లాలకు కూడా ఫోన్ల ద్వారా మెసేజ్ ద్వారా చెప్పండి. ఆ విధంగా చెప్తే తప్పనిసరిగా విశాఖ జిల్లాలో వెంకటపతిరాజు గారు ఆయన నాయకత్వంలో మొత్తం ఇక్కడ మీరు ఒక ప్లాన్ తయారు చేయండి. మీరు ఎక్కడ నిలబడమంటే, ఏ విధంగా పనిచేయమంటే ఆ విధంగా పనిచేయడానికి అన్ని సంఘాలు ఏకంగా ఉన్నాం. వెంకటపతిరాజు గారి నాయకత్వంలో విశాఖ జిల్లా క్యాంపెయిన్ జరగాల. ఎస్టీయు, యూటీఎఫ్, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం, అన్ని సంఘాలు కూడా కలిసి వస్తాయి. కలిసి వచ్చి ఇక్కడ మనం చేస్తే మరి ఆ రెండు జిల్లాల్లో కూడా ఇతర సంఘాలు కలుపుకుంటూ యూటీఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద క్యాంపెయిన్ జరుగుతుంది విజయనగరం శ్రీకాకుళంలో. మరి ఇంత పెద్ద బలమైన ఉద్యమం ఉన్నటువంటి మనం ఇంకా క్యాంపెయిన్లో స్పీడ్ పెంచాల్సిన అవసరం ఉంది, కసితో క్యాంపెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. మనం విధానాల మీదే చెప్పారు మేడం, విధానాల మీద చర్చ పెట్టాలి, వ్యక్తుల మీద చర్చ పెట్టకండి, విధానాల మీద మనం చర్చ పెట్టండి. భవిష్యత్తులో మన విద్యారంగ రక్షణ కోసం, ఉపాధ్యాయుల హక్కుల రక్షణ కోసం చేస్తున్నటువంటి ఈ మహోద్యమానికి, ఈ మహా పోరాటానికి ప్రతి ఉపాధ్యాయుని ఒప్పించి మనం ఏ విధంగా అయినా సరే మన అభ్యర్థిని గెలిపించడం కోసం ఒప్పించాలి, నచ్చ చెప్పాలి, పరిస్థితులు చెప్పాలి, వివరించాలి. ఘర్షణ వాతావరణం వద్దు, ప్రభుత్వ అనుకూల తొత్తులతో మాత్రం ఘర్షణ ఉంటుంది. ఇతర ఉపాధ్యాయులు అందరూ కూడా మనవాళ్ళే, అన్ని సంఘాలు ఉన్న వాళ్ళు కూడా మన వైపు ఆలోచిస్తున్నారు. వాళ్ళకి మద్దతు ఇస్తున్న సంఘాల నుంచి కూడా ఈ రోజు ఉపాధ్యాయులు ఫోన్లు చేసి చెప్తున్నారు, ఏమంటే ఏమిటి అన్యాయము, కార్పొరేట్ వ్యక్తులకి సపోర్ట్ చేయడం ఉపాధ్యాయ ఉద్యమము అని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. ఇంతవరకు ఎలా ఉన్నారు, ఈ రోజు మళ్ళీ అవకాశవాదికి సపోర్ట్ చేస్తున్నారు, ఏమిటి అన్యాయం అని చెప్పి అడుగుతున్నారు. అందులో మన రఘురామరెడ్డి గారు చెప్పారు, అందులో జంటలుగా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇతర సంఘాల్లో లాయల్గా ఉన్న వాళ్ళు ఉన్నారు, ఉద్యమ అభ్యర్థి గెలవాలనుకున్న వాళ్ళు ఉన్నారు, అవకాశవాదులు ఓడించాలనుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మన వైపు మనం తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా కన్స్ట్రక్టివ్గా వర్క్ చేయాలి. మీ అందరినీ నేను మరోసారి కోరేది ఏంటంటే, ఈ లీవులు ఎందుకు పనికిరావు, వాడండి. 17 రోజులు ఆ లీవులు వచ్చాయి, అవి కూడా వాడండి. తాడో పేడో తేల్చుకోవాల్సిన సమయం ఇప్పుడు. మనం కానీ అశ్రద్ధ చేసినా, ఒక్క రోజు వేస్ట్ చేసినా చాలా ప్రమాదం జరుగుతుంది. కాబట్టి అనుకూలంగా మనకు అనుకూలంగా ఉంది. హైయర్ ఎడ్యుకేషన్లో చూసాం, హైయర్ ఎడ్యుకేషన్లో పెద్దలందరూ కూడాను ప్రొఫెసర్స్తో సహా, లేదంటే 2 టర్ములు మేము చూసాము, ఆయన మార్చవలసిన అవసరం ఉందని చెప్పి చాలా మంది చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి ఒకసారి, మనం వాళ్ళు కలవాలి ఒకసారి. కలవకుండా వెళ్ళకుండా మనకి ఎలా ఓట్లు వేస్తారు? ఇది అన్యాయం కదా. మనం వెళ్ళి ఇదిగోండి మా క్యాండిడేట్, లేదా క్యాండిడేట్ తరఫున మేము వచ్చాం, మీరు మాకు కోఆపరేట్ చేయండి అని ఎన్నికల్లో మనం అడగడం సాంప్రదాయము, అది మనం పాటించాలి. సెంట్రల్ స్కూల్స్, నవోదయాలు, residential schools, higher education, engineering కాలేజీలు అందరిలో కూడా చర్చ జరుగుతుంది. ఇంతకుముందు ఉన్నటువంటి వాతావరణం అయితే లేదు. కానీ ఏ ఒక్క మనిషి అయినా మా వైపు వస్తారేమో, రఘువర్మ కోసమని ఎవరైనా పాంప్లెట్ పట్టుకుని మా దగ్గరికి వస్తారని చూస్తున్నాం సార్ అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి మీ అందరికీ నేను కోరేది ఏంటంటే, ఎవరి మండల పరిధిలో ఏ ఇన్స్టిట్యూట్ ఉంటే ఆ ఇన్స్టిట్యూట్, అది కాలేజీయా యూనివర్సిటీ అని కూడా ఆలోచించకండి. అక్కడ ఎవరున్నా సరే మీరు వెళ్ళి ఉద్యమాల అభ్యర్థిని రఘువర్మ గారికి సపోర్ట్ చేయమని అడగాల, ఉద్యమాలను బ్రతికించమని అడగాల, అవకాశవాదుల గుణపాఠం చెప్పమని మనం ఒక్క మాట అడిగితే చాలు, వాళ్ళందరూ మన సపోర్ట్కి వస్తారు. అన్ని దగ్గర నుంచి ఇలాంటి వాతావరణం ఉంది. మరి దయించి ఇక నుంచి మనందరం కూడా, మరి ఏపీటీఎఫ్ నాయకత్వం కూడా అన్ని దగ్గరలో కూడా అందరితో మాట్లాడి కోఆర్డినేట్ చేసుకుంటూ మరి క్యాంపైన్ ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. మరి ఆ విధంగా వారు కూడా చేస్తూ ఈ 16 రోజులు మనం ఉన్నటువంటి ముఖ్యమైన రోజులు సెలవులు తీసిస్తే వీటిలో మాత్రం మనందరం కూడా ఎన్ని మాట్లాడుకున్నా కార్యాచరణే ముఖ్యం. కార్యాచరణలో ఎవరు ముందుంటారో వాళ్ళదే విజయం. కాబట్టి కార్యాచరణలో మనం ముందుండాలని అందుకు తగ్గట్టుగా మనం ఇక్కడి నుంచి ఈ సభ నుంచి అలాంటి మరి ఆలోచనతో ముందుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.